నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం రావూరు పంచాయతీలో అరసవారి కంచుక మరియు పున్నూరు గ్రామంలో ఎస్సీ కాలనీ నందు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తిరిగి అక్కడి సమస్యలను కనుక్కుని వారికి ఇల్లు కట్టిస్తామని, పెన్షన్ లేని వారికి పెన్షన్ రాస్తామని, కాలువలు వేయిస్తామని పొన్నూరు పంచాయతీ గ్రామస్తులకు తెలిపారు. తల్లికి వందనం రాని వారికి నాయకులతో చెప్పడం జరిగిందని, నీళ్ల ట్యాంక్ సమస్య త్వరలోనే కట్టిస్తామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 13 నెలలైందని, ఇచ్చిన పార్టీ హామీలు 90% వరకు మనం పూర్తి చేయడం జరిగిందని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు.
సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా? అది ఊరి ప్రాబ్లం, అది చేస్తాంలే. దూరంగా ముందు ఇది చేయండి,
64 మందిని ఐడెంటిఫై చేశాం మేడం మన మండలంలో. వాళ్ళందరినీ రేపు డ్రైవ్ లాగా పెట్టి చేస్తాం.
పెట్టిచ్చేసి చేసేయండి.
ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో రెక్టిఫై చేస్తాం.
ఎక్కడ ఏ మండలంలో ఆధార్ కార్డు లేని ఎస్సీ ఎస్టీలు ఉండకూడదు. కోర్ కాన్స్టిట్యున్సీలో మీ అందరూ మీటింగ్ పెట్టుకొని అందరికీ చెప్పండి, సరేనా? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? నేను ఒకటి చెప్పేదా మీకు అందరికీ, అసలు ఈ కరెంటు బిల్లుల గొడవే లేకుండా కమ్ముగా మీకు అందరికీ ఫ్రీగా సోలార్ పెడతారు. పైన పెడితే దాన్ని ఈ కాలనీ అంతా పెట్టించండి. సోలారు ఫ్రీగా మీరు పిలిచారంటే వాళ్ళు వచ్చి పెడతారు. వాళ్ళు కరెంటు ఫ్రీయే కాకుండా కరెంటు బిల్ లేకుండా దాని మీద ఇంకా ఎక్కువ వచ్చే డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి, సరేనా? అందుకని ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఎవరు రాలేదా? అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టించి ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టించండి, సరేనా? అట్లా అప్పుడు ఈ తల్లికి వందనం వచ్చిందా ఇద్దరికి?
వస్తున్నాయి వచ్చినాయి మేడం.
స్కూల్ యూనిఫామ్ నచ్చిందా నీకు? ఇంతకుముందు కలర్ బాగుందా, ఈ కలర్ బాగుందా? చెమట పోస్తుందా, లోపల బాగుందా? బాగుందా?
బాగున్నారు.
కలర్ కూడా నచ్చిందా? అంటే మురికి పూస్తే కూడా కనపడదు, మీ అమ్మ ఏమందు, అంతే కదా? స్కూల్ బుక్స్ బాగున్నాయా? ఏమ్మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? అయితే పెన్షన్ ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నారా?
నచ్చింది మేడం. ఉన్నారు మేడం, మామయ్య.
వస్తుందా? మామయ్యకి వస్తుందా?
వస్తుంది మేడం.
గ్యాస్ సిలిండరు అంతా ఉచితంగా వచ్చింది. ఈరోజు మనం సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిందే ప్రజల వద్దకి వెళ్ళి మన పాలన ఎలా ఉందో తెలుసుకొని రమ్మని చెప్పి ఎమ్మెల్యేలని, ఏఎస్ఎస్ నాయకుల నుంచి ఎమ్మెల్యేల వరకు, ఎంపీల వరకు, మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల దగ్గర ఉన్న సమస్యలు కనుక్కోవడానికి మేమందరము ఈరోజు పున్నూరు ఎస్సీ కాలనీకి, అదేవిధంగా రావూరు అరసవారి కండ్రిగకి రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలులో ఉన్నాయి, మాకు అన్ని పథకాలు వస్తున్నాయి అని చెప్పి 90% ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పడం జరిగింది. 10% మంది ఎవరికైతే తల్లికి వందనం రాలేదో, అదేవిధంగా ఎవరికైతే వాళ్ళకి పెన్షన్లు రాలేదో, అంటే రాలేదు అంటే వీళ్ళందరూ కొత్తగా ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, చవిటి కాలువల గురించి, రోడ్ల గురించి, ఇవన్నీ ఈ సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఊరు సమస్యలు, వాటర్ ట్యాంక్ కానీ ఈ ఊర్లో వాటర్ ట్యాంక్ అవసరం అని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. కొన్ని దగ్గరలో చవిటి కాలువలు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలా మంది వరకు ఇల్లులు అడగడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలన్నీ మనము ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నాం. తప్పకుండా ఏ రకంగా అయితే మనం 13 నెలల్లో అధికారంలోకి వచ్చి అయింది, ఎలక్షన్ ముందు మీ ఊర్లోకి వచ్చి ఏవైతే నేను హామీలు ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారి తరఫున బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే 6 పథకాలు, 6 పథకాల్లో ఆల్మోస్ట్ మనము 90% వరకు కంప్లీట్ చేసుకోగలిగాం. ఎలాగంటే మీకు అందరికీ తెలుసు, ఈ రోజు 13 నెలలు కూడా మనం అధికారంలోకి వచ్చినాక 1వ తేదీ నుంచి పెన్షన్ ఇవ్వడం 4,000, దివ్యాంగులకి 6,000, డిజేబుల్ పీపుల్కి 15,000, 1వ తేదీగాన ఆదివారం వస్తే 31వ తేదీ మీకు అందరికీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన తీర ప్రాంత ప్రజలకందరికీ మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఆ టైం కంతా మనం ఏదైతే ఎలక్షన్ ముందు ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని 15,000 లెక్కని చెప్పామో, ఈ రోజు అక్షరాల తల్లికి వందనం మొన్న జూన్ 12వ తేదీ మనం ఇవ్వడం జరిగింది. మిగతా ఎవరైనా మిగులుంటే కూడా అవన్నీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమన్నా ఆగుంటే అవన్నీ సెటరేట్ చేసి మళ్ళీ ఈ నెలలో కూడా విడుదల చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా స్కూల్స్ అంతా లోకేష్ బాబు గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఒకే క్లాస్కి ఒకే టీచరు అనే కాన్సెప్ట్తో ముందుకు తీసుకెళ్తున్నారు. క్వాలిటీతో ఉన్న బ్యాగ్స్, బుక్స్ ఈరోజు పిల్లలు ఇక్కడ ఎంతో మంది నాతో కలిసి తిరిగారు యూనిఫామ్స్ వేసుకొని పొద్దున్నే స్కూల్కి వెళ్ళేదానికి. ఎంతో నాణ్యమైన యూనిఫామ్లు, బుక్స్, బ్యాగ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే మధ్యాహ్నం భోజనం మనం సన్న బియ్యంతో ఇస్తున్నాం, అది కూడా చాలా పిల్లలకి ఆరోగ్యకరం అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు తల్లిదండ్రులు కూడా. సో ఇలాగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి ఏదైతే మాట ఇచ్చారో పల్లె పండుగ పేరుతో మనము గుంతలు ఉన్న రోడ్లు పూడ్చుకొని గత ప్రభుత్వంలో తట్టడి మట్టి కూడా వేయకుండా అసలు ఏ పని చేయకుండా అభివృద్ధి అనే దానికి నోచుకోకుండా ఉన్నదానికి.